Hi friends, welcome to Raja welding designs. Friends, ఈరోజు ఈ వీడియోలో మీకు మెదక్ డిస్టిక్ నిజాంపేట్ మండలం తిప్పనగుండ్ల అనే విలేజ్లో ఇది ఇంటి పర్పస్లో tela చేస్తున్నాము. ఇది ఇంటి పర్పస్లో ఉండడానికి చేస్తున్నాము. ఈ tela అనేది ఇది ఎలా చేసినాం అనేది మీకు ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఫ్రెండ్స్, మన ఛానల్లో ఫస్ట్ టైం ఈ వీడియోలు చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఎవరైనా ఇలాంటి వర్క్స్ అవసరం ఉన్న వాళ్ళకైతే షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ tela మెజర్మెంట్ ఎంత, పొడుగు, హైట్ ఎంత, వెడల్పు ఎంత అనేది టోటల్ మీకు ఒకసారి తెలుసుకుందాం రండి. బ్యాక్ సైడ్ వచ్చేసి హైట్ వచ్చేసి 10 ఫీట్లు, ఇట్లా విడ్త్ వచ్చేసి 14 ఫీట్లు. ఈ లెఫ్ట్ సైడ్ వచ్చేసి పొడుగు వచ్చేసి 18 ఫీట్లు, హైట్ వచ్చేసి బ్యాక్ సైడ్ 10 ఫీట్లు ఉంటుంది, ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి అయితే 9 ఫీట్లు ఉంటుంది. ఇది ఒక ఫీట్ స్లోప్ పెడుతున్నాము. ఫ్రెండ్స్, ఇది రైట్ సైడ్ వచ్చేసి పొడుగు వచ్చేసి 18 ఫీట్లు, హైట్ వచ్చేసి బ్యాక్ సైడ్ 10 ఫీట్లు ఉంటుంది, ఫ్రంట్ సైడ్ 9 ఫీట్లు. ఇది feet slope. So left side right side same ఉంటుంది. ఇప్పుడైతే ఈరోజు వర్క్ స్టార్ట్ అయింది. నిన్న ఈ మూడు పక్కల అయితే కంప్లీట్ చేసినాం. ఈరోజు ఫ్రంట్ సైడ్కి అయితే ఫ్రేమ్ సెట్ చేస్తున్నారు. ఇది కొట్టేసి ఫ్రంట్ సైడ్ డోరు కొట్టేసి పైన అడ్డం పైపులు వేసేసి వాటి పైన రేకులు వేస్తే ఇది అనేది కంప్లీట్ అయిపోతుంది. వీళ్ళది ప్రజెంట్ ఈ గుడిసెలో ఉంటున్నారు. సో వీళ్ళకు వేరే దగ్గర ల్యాండ్ ఉంది, కానీ అక్కడ వెళ్ళడానికి దారి లేదని చెప్పి కొంచెం డిస్టర్బెన్స్ ఉండడం వల్ల ఇక్కడ ఈ ఉన్న ప్లేస్లో అయితే ఇది ఇలా ప్లాన్ చేశారు. ఇది టెంపరరీ ఒక 10-20 సంవత్సరాలు అయితే ప్లాన్ చేశారు. సో అర్జెంటుగా కట్టడానికి ఎక్కువ అమౌంట్ బడ్జెట్ లేదు కాబట్టి తక్కువ టైంలో ఈ వర్షాకాలంలో చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి, ఎండకు హీట్ వస్తుంది, వర్షాకాలం, ఇది వర్షాకాలం కాబట్టి వాటర్ లీకేజ్ అవుతున్నాయి, ఎన్ని కవర్లు కప్పినా కూడా చాలా ప్రాబ్లం అవుతుందని చెప్పేసి కొన్ని రోజులు టెంపరీగా ఇలా అయితే ప్లాన్ చేశారు. సో మనకు 3 డేస్లో 2-3 డేస్లో ఈ వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకో 4-5 డేస్లో బెడ్ కానీ ఇవన్నీ చేసుకొని ఇంట్లోకి హ్యాపీగా వెళ్ళొచ్చు అని చెప్పి ప్లాన్ అయితే చేశారు. సో మన Raja welding designs ఛానల్లో వీడియో చూసి వీళ్ళైతే మనకు పిలిపించుకున్నారు. ఇది మెదక్ దగ్గర, అంటే కరీంనగర్ నుండి దగ్గర దగ్గర మేము ఒక 120 కిలోమీటర్లు అయితే జర్నీ చేసి కార్లో జర్నీ చేసి అయితే వచ్చేసాము. ఇట్లా లాంగ్ టూర్స్ ఉంటాయని చెప్పేసి లాంగ్ వర్క్ చేసినప్పుడు వర్షం పడుతుంది, లేకుంటే మెటీరియల్ తడుస్తుంది అని చెప్పేసి బైక్ల మీద జర్నీ చేయడం బస్సులలో ప్రాబ్లం అవుతుందని చెప్పి కార్ అయితే రీసెంట్గా తీసుకున్నాను. ఫ్రెండ్స్, ఇది 3 సైడ్లో అయిపోయింది. ఇది ఫ్రంట్ సైడ్, దీనికి డోర్ వస్తుంది. ఫ్రంట్ సైడ్ ఫ్రేమ్ అయితే ఇప్పుడు తయారు చేస్తున్నాము.
ఫ్రెండ్స్, ఫైనల్గా ఈ tela యొక్క వ్యూ అయితే ఇలా ఉంటుంది. ఒకసారి మొత్తం వ్యూ చూపిస్తా చూడండి.
గలీలేని వారు వస్తున్న మంచినీళ్ళు.
పైన టాప్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఫ్రెండ్స్ చూడండి, ఇది బ్యాక్ సైడ్, ఇది రైట్ సైడ్. ఇక్కడ కిచెన్ వస్తుంది. కిచెన్ కోసం మనం ఇలా సెట్టింగ్ అయితే చేసినాం. దీనిపైన గ్రానైట్ స్టోన్ వేసుకుంటే ఇది సెట్ అయిపోతుంది. అటు సైడ్ ఏదైనా మనకు రెగ్యులర్గా యూజ్ చేసే వస్తువులు పెట్టుకోవడానికి ఇది ఒకటి, దానిపైన ప్లైవుడ్ షీట్ కొట్టేసుకుంటే సరిపోతుంది. ఇది బయట వ్యూ. ప్రజెంట్ అన్న వాళ్ళు అయితే ఇక్కడ ఉంటారు. సో ఇది వర్షానికి ఉరుస్తుంది, జస్ట్ మనకు టెంపరీగా చేసుకున్నారు. ఇట్లా చాలా ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ఈ విధంగా కొన్ని రోజులు ఒక 20-30 సంవత్సరాల కోసం అయితే ఇది ఇట్లా అయితే ప్లాన్ చేశారు. ఈ వర్క్ కంప్లీట్ అయ్యేసరికి నైట్ అయిపోయింది. మేము ఇంటికి వెళ్ళొచ్చినాం. సో ఈ అన్నను వీడియో తీసి పెట్టమని చెప్పినాం. బెడ్ కంప్లీట్ అయిన తర్వాత ఈ అన్న మాట్లాడుతుండో చూడండి, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు.
నమస్తే అన్న అందరికీ. ఇది కిచెన్కు సెల్ఫ్ బండ పెట్టేయాలి. దీని మీద ఇటు నుంచి ఇటు ఏదైనా అదే సెల్ఫ్ పెట్టించుకున్నాం కదా, ఏదైనా వేసుకోవడానికి. ఇది సజ్జ, ఇది ఇటు నుంచి అక్కడ దాకా సజ్జ, ఇటు నుంచి ఇటు సజ్జ వరకు. ఇది కిచెన్కు ఈ నుంచి ఇందాక కిచెన్కి ఇది. ఇదంతా మిగతా ఏమైనా పెట్టుకోవడానికి. అది వెంటిలేటర్ కిచెన్లకించి ఇవి వేడి వెళ్ళిపోవడానికి. బయటికి వెళ్ళే డోరు, దానిపైన కిటికీ. ఇది బయట సైడు.
ఇట్లా గల్లీలా ఇలా కొంచెం సందుందని చెప్పి అలా అడ్డం పెట్టిన రేకు, ఏదైనా పిల్లులు కుక్కలు ఇట్లా పోకుండా రౌండ్ ఆఫ్ ఇట్లా ఇక్కడ ఒక పిల్లర్ ఇచ్చుకున్నాం. ఇట్లా పైనుంచి ఒకటి లోపల రాడొస్తుంది కదా, పిల్లర్ ఇచ్చుకున్నాం. వీటి నుంచి ఇదంతా మొత్తం బేస్మెంట్ కట్టినా, కింద కింద 3 కట్టకం రౌత్ కట్టకాలు బేస్మెంట్ కట్టినాం. ఇట్లా ముందట 2 మెట్లు ఇచ్చినాం. బాత్రూమ్కు సందు వచ్చినట్టు లోపల అట్లా వచ్చింది. అది ఇట్లా రేకు దీనికి మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది. ఇది కూడా ఇట్లా గోడ పెట్టేసినాం కిందకి ఇట్లా బేస్మెంట్ మొత్తం రౌండ్ అప్ బేస్మెంట్ ఇది. ఇట్లా ఈ లెవెల్ మొత్తం రౌండ్ అప్ ఇటు కూడా. మీకు అందరికీ ఇంకో విషయం చెప్పాను, అసలు వాస్తవానికి ఉండాల్సింది మేము ఈ గుడిసెలు ఉంటున్నాం. మాకు ఇల్లు లేదు కాబట్టి ఈ గుడిసెలు వేరే వేరే వాళ్ళ జాగా ఇది. ఇంతమందికి ఇట్లా వేరే వాళ్ళ జాగా ఇట్లా అందులో ఈ గుడిసె వేసుకున్నాం. గుడిసె వేసుకొని దానికి నెలకు 500 కిరాయి కట్టుకుంటున్నాం. ఇట్లా 2 years అవుతుంది. ఎప్పటికైనా మనదంటూ మనకు ఉండాలి కాబట్టి ఈ పక్క కొంచెం మన ఖాళీ స్థలం ఉంది, దీంట్లో కొంచెం రేకులు వేసుకున్నాం అన్నట్టు. మొన్న శేఖర్ అన్న యూట్యూబ్లో చూసి, శేఖర్ అన్న వీడియోలు చూసి శేఖర్ అన్నను పిలిపించుకోవడం జరిగింది. దానివల్ల ఇట్లా అన్న మరి పరిస్థితి ఇది ఉందని చెప్తే సరే తినారా వేద్దామని చెప్పేసి ఇక్కడ రేకుల సెట్ చేసిపోయాడు. చూడండి ఫ్రెండ్స్, రేకులు ఎలా వచ్చినాయి, ఎట్లా వచ్చింది చెప్పండి కొంచెం.